నన్నేం చూస్తున్నావే, గాడ చూడు. సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏమమ్మ బ్రో, డోరమానే కదా ఇదే?
డోరమనా డోరమను.
నా మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండు కేసినట్టు.
నువ్వేంది ఇదే అడ్డు వచ్చేస్తున్నావా?
తొక్కేసావు కాళ్ళు పోతాయి పాపం, ఇరిగిపోతాయి దానికా. తొక్కేసావు కాళ్ళు పోతాయి పాపం, ఇరిగిపోతాయి దానికా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
రండి రండి మాట్లాడండి మాట్లాడండి. దూకండి డోరమా.
నా ఇది చాలా ముఖ్యమైన.
నేను అడగలా ఇంకా నేను అడగలా ఇంకా నేను. సరే, నీ పేరు ఏం పేరు బ్రో?
నా పేరు డానియల్.
డానియలా? డానియల్ శేఖరా?
భీమ్లా నాయకు.
మేము నువ్వు నువ్వు ప్రవీణా?
ప్రవీణ్.
నీ పేరు?
ముహీబ్.
భలే ఉన్న డోరమా, భలే ఉన్న డోరమా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నీ పేరు బ్రో?
నా పేరు సాయి అన్న.
సాయి, సాయి డానియల్ శేఖరు. నీ పేరు?
ప్రవీణ్.
నీ పేరు? డోరేమాన్. సరే, ఇది ఈ బొమ్మ ఎంతకి ఎవరిది? మీ అందరిదే లేదంటే ఎవరిది?
చెన్నకేశవ గురించి దేవాలయం గురించి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చెన్నకేశవ గురించి దేవాలయం గురించి.
నువ్వేం చేస్తున్నావు అర్థం కావట్లే. చదువు
మా మధ్యలో నత్తిలేనా? మా మధ్యలో నత్తిలేనా? అది కొద్దిగా.
సరే సరే, అవన్నీ వద్దు కానీ ఫ్రైడ్ రైస్ అంట తిన్నా. సరేలే, ఇప్పుడు ఇది ఎవరు వేసారు? మొత్తం బొమ్మ ఎవరు వేసారు? అదో నువ్వు చొక్కా పూజ చేస్తున్నావు మేము మేమని కొత్త డ్రెస్ కొత్త దూనిస్తావు మళ్ళా. సరే, నువ్వు కూడా వేసావా? నువ్వేం వేసావు దీంట్లో?
నేనైతే కళ్ళు, అది తోక,
ఈ కడుపు అయితే నేను వేసానన్నా. ఈ కడుపు అయితే నేను వేసానన్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నీదే వేసావు నువ్వు, నీదే వేసావు. కడుపు కింద అదే కాళ్ళు, కాళ్ళు
అవి కూడా నేనే వేసాను.
తలకే వేసావు. నువ్వేం వేసావు బ్రో? పెయింటింగ్, పెయింటింగ్ వేసావు. ఏమి చేతికి మొత్తం నీకే ఉంది అయితే.
కలర్ వేస్తాను, పైన డెకరేషన్ చేస్తాను.
అలా నువ్వే చుక్కేసావా? అలా నువ్వే చుక్కేసావా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏం ఏం బ్రాండా? సరేలే వద్దులే, సరేలే వద్దులే బ్రో. నువ్వేం వేయలే ఇంకా? ఒకవేళ వేస్తే ఏం వేస్తావు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తలకాయ వేస్తున్నా. ఏంది ఇది ఎంత వైట్ డోరమానా?
కడుపులో ఈసారి పేగులు అన్ని కనిపించకుండా వేస్తాను.
అవునా? నన్ను అడిగితే మీకు ఫస్ట్ ప్రైజ్ రావాలంటే ఒకటి చేయొచ్చు.
చెప్పన్నా.
ఆ బ్రోని ఇక్కడ బునుగోబెట్టేయండి, ఆ బ్రోని ఇక్కడ బునుగోబెట్టేయండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఫస్ట్ రియలిస్టిక్ గా ఉంటది, చాలా బాగా చేసేయచ్చు.
అన్న రంగులు ఏమైనా
దో ఆ బ్రోంది డోరమంది డోరేమాన్ రా అంటే డోరమంది అంటే బ్రో బ్రోన్ తీస్తున్నావు, కావాలనే వేస్తున్నావు కదా కెమెరాకనే. సరే బ్రో, ఫస్ట్ ప్రైజ్ ఎవరు? ఇప్పుడు అన్ని చూసారా ముగ్గులు అన్ని చూసారా?
చూసామన్నా.
ఎవరిది బాగుంది అన్నిట్లో? ఎవరిది బాగుంది అన్నిట్లో?
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
అన్నిట్లో ఎవరిది బాగుంది?
నాకైతే నాదే నచ్చిందన్న, నాకైతే నాదే నచ్చిందన్న.
నాది చాలా పెద్దది, వాడి కంటే నీది చిన్నది.
వద్దులే వద్దులే. ఆ మన డోరేమాన్.